మా తమ్ముడు కౌశిక్ రెడ్డి ఒక గొప్ప మాట చెప్పింది మీరు మీరందరూ కూడా మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాం నాకు తెలుసు ఈ ఎన్ని ఈ సంవత్సరం మొత్తం ఎలక్షన్లే పార్లమెంట్ అయిపోగానే పంచాయతీ పంచాయతీ ఎన్నికలు అయిపోగానే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కౌన్సిలర్ ఎన్నికలు మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా పార్టీ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ గా మిమ్మల్ని అందరినీ గెలిపించుకునే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటాం మీ వేదిక మీద కూర్చున్న వాళ్ళం మేము ఊరూరు తిరుగుతాం ఈ రోజు మీరు ఎట్లయితే కాలికి బెల్పం కట్టుకొని తిరుగుతారో రేపు మీకోసం అంతకంటే ఎక్కువ పనిచేసే బాధ్యత ప్రతిపక్షంలో ఉన్నా తప్పకుండా మిమ్మల్ని గెలిపించేందుకు ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నా దయచేసి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా ఈ ఎలక్షన్ కొట్లాడేది మనం వినోదన్న కోసం కాదు నాలుగు అసెంబ్లీలలో ఇలా మన ఎమ్మెల్యేలు లేరు అక్కడ లాగా పనిచేయాలంటే అక్కడ మీకు కష్టంలో సుఖంలో అన్నిటికీ అండగా ఉండాలంటే మన వినోదన్న పూర్తి బాధ్యత తీసుకొని మీకోసం అండగా ఉంటాడనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక మాట కూడా నేను మీకు పిగ్నప్ చేస్తా ఉన్నా ఇవాళ కొంతమంది అక్కడనో ఇక్కడనో కాంగ్రెస్ గురించి మాట్లాడటోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి ముంగట్టినే ఒక మాట అన్నాడు మీరు ఇన్ని ఉంటారు ఏమన్నాడు రేవంత్ రెడ్డి బడే బాయ్ మీ ఆశిస్సులు భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో కూడా మాకు ఉండాలి అన్నాడు అంటే ఏందన్నట్టు పది రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని నీ ఆశిస్సులు నాకు ఉండాలి అని అంటుండట్టు ఏందన్నట్టు మా రాహుల్ గాంధీ బేకార్గాడు సన్నాసి వాడు గెలిచేది లేదు పీకేది లేదు కాంగ్రెస్ అనేది వచ్చేది లేదు సచ్చేది లేదు మళ్ళా నువ్వే ఉంటావని చెప్తాను గంత మాట ముఖ్యమంత్రి అన్నాక మరి కాంగ్రెస్ ఓటేసుడు ఎందుకు దాని బదులు తీసుకుపోయి మోర్లే వారైపా ముఖ్యమంత్రికే నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రాహుల్ గాంధీ ఏదైనా పీకుతాడని అట్లాంటి కాంగ్రెస్ ఓటేసుడు అవసరమా ఈ మాట మనం తప్పకుండా చర్చ పెట్టాలి ఇలా కాంగ్రెస్ గెలువది వాళ్ళ అయ్యేది లేదు పోయేది లేదు ఊదు కాలది పీరి లేవది ఎందుకంటే మా మైనారిటీ సోదరులు కూడా ఆలోచన చేయాలి ఇలా వాళ్ళెవరో ఢిల్లీకి వెళ్ళి చెప్తుర్రని వీళ్ళు ఎవరో మహారాష్ట్రకి వెళ్ళి చెప్తురని ఆగం కాకుండా మాట్లాడితే ఒకటే అంటారు ఎందుకు బీజేపీ బీటీము బీటీము నేను ఒకటే అడుగుతున్నా ఎవడు బీటీము బీజేపీకి ఇలా ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ లేదా ఇవాళ మోడీ గారి మీద బీజేపీ మీద వీరోచితంగా పోరాటం చేస్తున్నా బీఆర్ఎస్ మాట్లాడితే ఒకటే మాట ఎందుకు కవితను అరెస్ట్ చేయలేదు అని ఒకటి అంటాడు కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరు బీజేపీ బీటీ నేను అడుగుతున్నా బీటీమే అయితే అసలు కేసు అవుతున్నాను మొదలు అరెస్ట్ చేయలే అంటున్నావు కదా నిజంగానే మేము టీమ్ అయితే మాకేదో అండర్స్టాండింగ్ ఉంటే అసలు కేసు అవుతుండేనా అయ్యే కాదు కదా ఈ దేశంలో మనం చూస్తున్నాం కదా ఒక్క బీజేపీ మీద కేసు ఉందా బీజేపీకి తొత్తులుగా ఉన్న ఒక్కల మీద కేసు ఉందా ఈ దేశంలో బీజేపీ వాళ్ళందరూ రాజా హరిశ్చంద్రుని తమ్ముళ్ళు బామ్మర్దులు ఏలు విడిచిన కజిన్లు మిగతా వాళ్ళే అందరూ లొంగలు దొంగలు వాళ్ళ దృష్టిలో మరి అట్లాంటప్పుడు మన మీద కేసులు పెట్టి మనని ఇష్టమున్నట్టు టార్గెట్ చేసుకుంటా ఇలా మన ఎంపీలను గుంజుకొని వాళ్ళ పార్టీలు చేర్చుకుంటా గాలతో మనకేం పొత్తుంటుందండి గాలతో మనకేం సంబంధం ఇవాళ వాళ్ళ మీద వీరోచితంగా పోరాటం చేస్తూ వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేస్తూ ఇవాళ బండి సంజయ్ అసెంబ్లీలో ఓడగొట్టింది ఎవరు బండి సంజయ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడగొట్టింది ఎవరు మొన్న కమలాకర్ అన్న బీఆర్ఎస్ అన ధర్మపురి అరవింద్ ఉడగొట్టినవలు బీఆర్ఎస్ అన ఈటెల రాజేందర్ను హుజురాబాద్ లో ఉడగొట్టిందవలు బీఆర్ఎస్ అయినా గజ్వల్లో ఈటెల రాజేందర్ను ఉడగొట్టిన ఎవరు సోయం బాబురావును ఓడగొట్టింది ఎవరు దుబ్బాకలో రఘునందన్ రావును ఓడగొట్టింది వాళ్ళు ఇక మరి వానికి మనకి ఏం సంబంధమైన అర్థం కాదు ఉన్న పీకుడు వాళ్ళందరినీ మనమే ఓడగొడుతుంది బీజేపీలో ఉన్న తోపు వాళ్ళు తురుంకాన్లు కాన్లు వాళ్ళందరినీ మనమే ఓడగొడుతుంది మళ్ళీ వానికి మనకి ఏదో సంబంధం ఉందని కాంగ్రెస్ నమ్మ అనగానే మన వాళ్ళు నమ్ముడు ఆగమాగం అవుడు నేను అందుకే మిమ్మల్ని అనేది కొద్దిగా ఆలోచనతో పోటైంది రేపు ఇక్కడ బీజేపీని నిలువరించాలంటే బండి ని ఓడించాలంటే కరీంనగర్ పార్లమెంటులో ఒక్క ఓటు కాంగ్రెస్ వేసినా ఆ లాభం అంతా జరిగేది బండి సంజయ్కి బీజేపీకి అనే మాట మా మైనారిటీ సోదరులు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పుకుని నేను కోరుతా ఉన్నా పరపాటున కాంగ్రెస్ ఇక్కడ ఓటేస్తే మీరు గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ కాంగ్రెస్ ఈ రోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఇది మామూలు కాంగ్రెస్ కాదు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఈ రేవంత్ రెడ్డి అంటూ ఎక్కువ కాలం పట్టది ఎక్కువ కాలం పట్టది ఎలక్షన్ తర్వాత వందకు వంద శాతం మరొక ఏకనాథ్ షిండే మరొక హిమంత బిశ్వాస్ శర్మ మన తెలంగాణ నుంచే రేవంత్ రెడ్డి రూపంలోంచి వస్తాడు ఓ పది పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకొని బీజేపీలో పోయే మొట్టమొదటి నాయకుడిదే రేవంత్ రెడ్డి అవుతాడు మీరు యాది పెట్టుకోండి అందుకే ఆగం కాకండి మంచిగా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి ప్రజల్లో కోపం ఉంది కోపం ఉంది మనము ఇంకొక మాట చివరగా నేను చెప్పి నేను ముగిస్తా మనకు జనరల్ గా నాయకులకు ఏముంటుందంటే ప్రచారం అనగానే రోడ్ షోలు మీటింగులు హడావుడి హడావుడి డామ్ డామ్ డూమ్ డూమ్ అది కాదు మన కరీంనగర్ పార్లమెంట్ లో రెండు వేల ఒక వంద ఎనభై తొమ్మిది పోలింగ్ బూతులు ఉన్నాయి మీరు చేయవలసిందల్లా ఒకటే మీ బూతుల మెజారిటీ తెచ్చే బాధ్యత మీరు తీసుకొని గంతే ఇంకా అంతకంటే ఏం లేదు మీరు అంతా ఆలోచించకూరి మీ బూత్లో మీ పోలింగ్ బూత్ లో మీకుండే వెయ్యి ఓట్లలో నేను మెజారిటీ తెస్తా ఇక నా జిమ్మెదారి గదే గంతనందమే నాకు పక్క మండలం ఏమైతాంది గంగుల కమలాకర్ ఏమైతాండు రసమై బాలకృష్ణ ఏమైతాండు నాకు అనవసరం నా సిరిసిల్ల కాడికి నేను మాటిస్తా ఉన్నా తప్పకుండా మేమందరం మా సిరిసిల్ల నాయకులందరం కష్టపడతాం తప్పకుండా వినోదనకు మెజారిటీ ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాం మా నియోజకవర్గం నుంచి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదేవిధంగా తమ్ముడు కౌశిక్ రెడ్డి గారు కమలాకరణ గారు రవిశంకరన్న గారు లక్ష్మీనరసింహరావు గారు వారి అదేవిధంగా ప్రసమై బాలకృష్ణ గారు అందరం కూడా గట్టిగా ఎక్కడోళ్ళం అక్కడ గట్టిగా పట్టుబడితే ఎవల పోలింగ్ బూత్ లో వాళ్ళు ఎవల గ్రామంలో వాళ్ళు ఎవల మున్సిపల్ వార్డ్లో వాళ్ళు అంతవరకే ఆలోచించరు మీరు ఖరాబ్ చేసుకోకూరు